దీని ఓనర్స్ ఎవరు?
ఇవంతా ఒకటే అయిపోతుంది. అసైనీస్ ఉన్నారు అసైనీస్. సో మనం ఏం చేసినామంటే దీనికి కనెక్షన్ లేకుండా పోతుంది. సో ఇవి ఇది అక్వైర్కే పెట్టేసినాం.
ఇది అక్వైర్ చేసేసి ఇది మొత్తం కలిపేస్తే ఇంకా
7 ఎకర్స్ అక్వైర్ చేస్తే ఇప్పుడు టోటల్ మనకు ఒకటే కంటిన్యూస్ బ్లాక్ ఇక్కడ వచ్చింది. ఇక్కడ నుంచి ఒక రోడ్ ఉంది. ఇప్పుడు ఎటు వీళ్ళు ఇంటర్నల్గా రోడ్ చేసుకుంటారు. ఇది ఒక్క పార్ట్ అక్వైర్ చేసి టోటల్ ఒకటే పార్ట్ వచ్చేసింది. సో ఇట్లానే కనెక్షన్ ఇప్పుడు ఎంసీహెచ్కి పోతుంది.
అక్కడ వరకు మధ్యలో ఒకటి ఎక్వైర్ చేస్తాం.
కొంచెం ముందుకు పోదాం, మొత్తం వ్యూ కనపడుతుంది.
అవుతుంది.
అక్కడి నుంచి ఆడికి పోతే మొత్తం వ్యూ కనిపిస్తుంది.
నర్సింగ్ కాలేజ్
నర్సింగ్ కాలేజ్ దానివల్ల పిల్లలకు
ఇప్పుడు ఈ 13 ఎకర్స్లో మనము అది అకామిడేట్ చేయలేము. నర్సింగ్ కాలేజ్
అది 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 కూడా ఒకసారి
కలిపి ఉంటేనే బెటర్. అది సపరేట్గా పెట్టడం కష్టం. కలిపి 13 ఎకరాల ఎక్కడో ఒక చిన్న చిన్న దగ్గర పెట్టేస్తే
వాళ్ళ ఎంత కెపాసిటీ ఉందో అది కూడా ఒకసారి.
షెడ్ వేసారు కదా, అది కూడా ఎందుకు వస్తుంది?
సో ఇది మొత్తం కొద్దిగా వీళ్ళు తీసేసుకుంటే ఇంకా లెవెల్ అయిపోతుంది. ఇది ఇంకా టోటల్ అక్కడ వరకు ఒకటే వచ్చేస్తుంది.
ఇట్లా లెవెలింగ్ కావాలి కదా సార్, తీసి ఇట్లా లెవెలింగ్ తీసుకుని
అంతే, వాళ్ళు చేస్తారు కన్స్ట్రక్షన్ అప్పుడు వాళ్ళు చేసేస్తారు. అదే అదంతా కూడా మళ్ళీ యూజ్ అవుతుంది వీళ్ళకి.
ఒకటి మధ్యలో <clears throat> acquire చేసి నర్సింగ్ కాలేజ్ కూడా ఇలా అకామిడేట్ చేసేస్తే
ఇక్కడ ఇది అక్వైర్ చేస్తే ఇది టోటల్.
కొంచెం ఆ కన్స్ట్రక్షన్ అప్పుడు ఈ కాంట్రాక్టర్ వర్క్ ప్రాపర్గా, ఎందుకంటే ఈ ఎస్పీ ఆఫీసు
వాళ్ళు లేట్ చేయకుండా 18 మంత్స్ ఉంటుంది నార్మల్గా. నేను అదే చెప్తే తొందరగా స్పీడప్ చేసేస్తే 2 ఇయర్స్లో మనం ఇక్కడ షిఫ్ట్ అయిపోతాం. మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కూడా బాగా కంజెస్టెడ్ అయిపోయింది.
కంజెస్టెడ్,
నేను చేస్తుంది సార్ పాత బిల్డింగ్
ఇక్కడ అది ఇది అన్నీ వచ్చేస్తాయి.
శానిటేషన్ కూడా లేదు.
డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ప్లస్ ఇది
ఇప్పుడు ఇంప్రూవ్ అయింది సార్.
కోరిక మరి ఇవాళ నెరవేరడం జరిగింది. మరి దానికి ఆ భగవంతుడికి, మరి పూర్తి అధికారుల బృందానికి, మా కలెక్టర్ గారికి, మరి అందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు తెలుసు, గత ప్రభుత్వంలో అన్నీ కూడా మరి మాటలకి కొబ్బరికాయలకే పరిమితమైనవి. మేము ఏదున్నా మాటలలో కాదు, చేతలలో చేసుకుంటూ ముందు పోతాం. చేతలలో చేసుకుంటూనే మరి మా మెదక్ ప్రజలకి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మా మెదక్ బిడ్డలందరూ కూడా బ్రహ్మాండంగా మరొక డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మరి కావాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ, వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ పూర్తిగా మనస్ఫూర్తిగా మేము అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ thank you.
వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే ఆ 1 lakh additional ఇస్తే కూడా ఎవరు రాలేదు. సో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఒక గైనకాలజిస్ట్కి మంచిర్యాల సి సెక్షన్ గురించి పిలిపించి we used to pay 3 lakhs per month, 3 lakhs additional NHM నుంచి 1.25 1.5 ఎంత వస్తుంది, అడిషనల్ ఫండ్స్ నేను ఇస్తానని చెప్పి 3 lakhs payment చేస్తే కూడా she used to come for only 3 to 4 hours. So Mancherial నుంచి 3 to 4 అవర్స్కి వచ్చి బట్ ఆదిలాబాద్ హెడ్ క్వార్టర్ మాత్రం చాలా మంచి డెవలప్మెంట్ ఉంది. సో అది ఆల్మోస్ట్ కార్పొరేషన్ అయ్యే లెవెల్లో ఉంది ఆదిలాబాద్ మున్సిపాలిటీ. సో ఆ డెవలప్మెంట్ కూడా మెదక్ హెడ్ క్వార్టర్లో లేదు. సో ఎందుకు అనేసి అంటే పేరు మెదక్ డిస్ట్రిక్టే, బట్ హెడ్ క్వార్టర్ ఇంతకు ముందు అంతా కూడా మొత్తం సంగారెడ్డిలోనే కంటిన్యూ అయింది. సో సంగారెడ్డిలోనే అక్కడే కలెక్టర్ డిస్ట్రిక్ట్స్ బైఫర్కేషన్ తర్వాత ఇక్కడ మెదక్కి సపరేట్ డిస్ట్రిక్ట్ అయినా కానీ అంత డెవలప్మెంట్ లేదు. సో ఏ ప్లేస్ అయినా కానీ డెవలప్మెంట్ కావాలంటే ఒకటి మనకి ఎడ్యుకేషన్ బాగా ఉండాలి, అక్కడ హెల్త్ ఫెసిలిటీస్ బాగా ఉండాలి. ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ బాగా ఉన్నాయి, హెల్త్ ఫెసిలిటీస్ బాగుంటే నార్మల్గా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కానీ అదర్ ఆఫీసర్స్ కానీ స్టాఫ్ కానీ వాళ్ళు అక్కడ స్టే చేస్తారు, వేరే ప్లేసెస్లో ఉండరు, అక్కడ స్టే చేస్తారు. సో that immediate వాళ్ళ చిల్డ్రన్ ఎడ్యుకేషన్కి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉండాలి. సో అదేవిధంగా ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు వాళ్ళకి మంచి హాస్పిటల్స్ అవైలబుల్ ఉండాలి. ఈ రెండు ఉంటే ఆటోమేటిక్గా ఆ ప్లేస్ కంపల్సరీగా డెవలప్ అవుతుంది. ఆదిలాబాద్ వెళ్తున్నారు. సో అవి వేరే డిస్ట్రిక్ట్స్ అయిపోయినాయి కాబట్టి మా ఎవరైతే మా పబ్లిక్ ఉన్నారో ఆసిఫాబాద్ వాళ్ళు అంత ఇదిగా చూసేవాళ్ళు కాదు, అంత రెస్పాన్సివ్నెస్ ఉండేది కాదు. సో అది మన దగ్గర.